Welcome to JP News.
రాజకీయ దురంధరుడు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి 11వ వర్ధంతి కార్యక్రమాన్ని వారి కుమారులు నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి, విక్రమ్ రెడ్డి ఆధ్వర్యంలో వాకాడులోని స్వర్ణముఖి బ్యారేజ్ ప్రాంగణంలో ఉన్న విగ్రహానికి నేదురుమల్లి అభిమానులు, నాయకులు, కార్యకర్తలతో కలిసి పూలమాల వేసి నీవు చేసిన మేలు జీవితకాలం మరువలేమంటూ నివాళులర్పించారు. అదేవిధంగా వెంకటగిరిలో స్థానిక నాయకులు బొలిగల మస్తాన్ యాదవ్ ఆధ్వర్యంలో నేదురుమల్లి నివాసానికి చేరుకున్న వైసీపీ మున్సిపల్ కౌన్సిలర్లు, స్థానిక నాయకులు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి కొబ్బరికాయలు కొట్టి నివాళులర్పించారు. అనంతరం పట్టణ త్రిభువని సెంటర్లో ఉన్న జనార్దన్ రెడ్డి విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో పులిప్రసాద్ రెడ్డి, సదానంద రెడ్డి, కాల్తిరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, వైసీపీ కౌన్సిలర్లు బాలయ్య, ఆరిశంకరయ్య, వహీదా, ఇతర నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జోహార్ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు, జోహార్ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు. నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు, జోహార్ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు, జోహార్ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు. జోహార్ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు, జోహార్ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు.
నమస్కారం. ఈరోజు మన దివంగత మాజీ ముఖ్యమంత్రి వర్యులు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి 11వ వర్ధంతి సందర్భంగా ఆయన జ్ఞాపకాలను మనం స్మరించుకుంటూ, ఆయన వెంకటగిరి నియోజకవర్గ ప్రజల పట్ల ఎంతో సేవాభావంతో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలను మనకు అందించారు.
ఆయనలో ఇంకా ఏదో తెలియని ఒక లోటు ఏర్పడ్డది. అందువల్ల వెంకటగిరి ప్రజలకి ఇంకా ఏదో చేయాలనే ఒక తపన ఆయన జ్ఞాపక రూపంలో మనకు మళ్ళీ మన నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి రామన్న రూపంలో మనకందరికీ అందుబాటులో ఉంచి వెంకటగిరి ప్రజల సేవాభావంలో ఆయన్ని ఒక భాగం చేయటం మన అందరి అదృష్టం. అలాగే ఈరోజు మనం మాట్లాడుకోవాలి అంటే వెంకటగిరి చరిత్ర గురించి మాట్లాడాలంటే ఎవరైనా కూడా ఎక్కడైనా కూడా వెంకటగిరి రాజా గారి గురించి చెప్పుకుంటారు. అలాగే వెంకటగిరి అభివృద్ధి ప్రదాత ఎవరు అని మాట్లాడుకుంటే అది మన నేదురుమల్లి గౌరవనీయులు శ్రీ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారిని ముఖ్యంగా చెప్పుకుంటాం. ఇలా ఆయన గురించి ఈరోజు మనం స్మరించుకోవటం, మనం అందరం ఇలా కలవటం మంచి పరిణామం. సో ఇలాగే ఐకమత్యంగా ఉండి మనం అందరం కలిసికట్టుగా ముందుకు నడవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జోహార్ నేదురుమల్లి జనార్దన్ గారు, జోహార్ నేదురుమల్లి జనార్దన్ గారు.
మాట్లాడింది అందుకే ప్రసాదా పెద్ద ఆయన అందరికి కనిపించినావా?